ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంగ్లాండ్ దేశంలోని ఒక చర్చికి అతిథి ప్రసంగికుడిగా వాక్యం చెప్పడానికి వచ్చిన ఒక బోధకుడు ప్రసంగ వేదికపై నుంచి ఈ విధంగా అన్నాడు: నా సహోదరులారా, ఈ దినాన్ని దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు మీ అందరికీ ఒక సంఘటనను తెలియజేయాలని నేను ఆశపడుచూ ఉన్నాను. చాలా సంవత్సరాల క్రితమే ఈ సంఘానికి నేను వచ్చాను. అది సాయంకాలపు ఆరాధన. సంఘస్థుల మధ్యలో ముగ్గురు యువకులు కూర్చొని ఉన్నారు. వారు ప్రసంగిస్తున్న పాస్టర్ గారిని వెకిరించాలని, అంతేకాకుండా వీలు చూసుకుని రాళ్ళు రువ్వి అక్కడి నుండి పారిపోవాలని జేబులలో రాళ్లతో సహా సిద్ధపడి అక్కడికి వచ్చారు. ప్రసంగం ముందుకు కొనసాగుతూ ఉంది. కాసేపటికి వారిలో మొదటివాడు, ఇంకా విన్నది చాలు గాని రాళ్ళు రువ్వడం మొదలు పెడదాం అని అన్నాడు. అయితే రెండో వాడు మాత్రం, అప్పుడే వద్దురా, అతడు ఇప్పుడు చెప్తున్న విషయాన్ని ముగించని, ఎలా ముగిస్తాడో మనం చూద్దాం, విన్న తర్వాత మనం అనుకున్న పని చేద్దాంలే అని అన్నాడు. ప్రసంగం ముందుకు కొనసాగుతుంది. మరలా వారిలోని మొదటివాడు, ఇంకెంతసేపు వింటారా, రాళ్ళు రువ్వి ఇక్కడ నుండి మనం పారిపోదాం రండి అని అన్నాడు. ఇంతలో మూడవ కుర్రవాడు జోక్యం చేసుకుని, ఉండండిరా, ఈ విధంగా మనం చేయకూడదు, అతడు మనం అనుకున్నట్లు కాదు, అతను చెప్తున్న మాటలు విందాం రండి అని చెప్పి అన్నాడు. ఎలాగైతేనే ప్రసంగికుడు ప్రసంగాన్ని ముందుకు కొనసాగించి నిరంతరాయంగా కొనసాగించి చివరికి ప్రసంగాన్ని ముగించాడు. సహోదరులారా, ఆ ముగ్గురి తుంటరి కుర్రాలలో మొదటివాడు కొన్ని నెలల క్రితమే ఉరి తీయబడ్డాడు. రెండవ వాడు హత్యానేరం విషయమై ఉరి శిక్షకై తీర్పు తీర్చబడి మన ప్రాంతంలోనే జైలులో ఉన్నాడు. ఈ విషయాలు చెప్తున్న ప్రసంగికుడి కళ్ళలో ఆపలేనంత వడిగా కన్నీళ్లు కారుతూ ఉన్నాయి. ఇక మూడవ వాడు దేవుని దైవ కృప వలన మీ మధ్య నిలబడి దేవుని వాక్యాన్ని మీకు బోధిస్తూ ఉన్నాడని చెప్పి దేవుని మహింపరిచాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోని అపోస్తులైన పౌలు గారి తిమోతికి రాసిన మొదటి పత్రికలో మనం చూస్తున్నప్పుడు, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు, నన్ను బలపరిచినందుకు మన ప్రభువైన యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని అని రాసి తెలియజేస్తున్నట్లు మనం చూస్తుంటాం. చాలా మంది పూర్వము తెలియక చేసిన పాపములను దేవుడు క్షమిస్తారో లేదో అని ఆలోచించి దేవుని దగ్గరకు రావడానికి ఆలోచిస్తూ ఉంటారు. కానీ మీరు పూర్తిగా మారు మనసు పొంది పశ్చాత్తాపపడి మీలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరకు రాగలిగితే ఆయన యొక్క దైవ కృపను బట్టి మీ పాపములను క్షమించి మీ పరిస్థితులను దేవుడు మార్చివేయగలడు. ఆమేన్.